కేరళలో ఇటీవల గుర్తించిన కొత్త వైరస్ అమీబిక్ మెనింగో ఎన్సెఫాలిటిస్ దేశవ్యాప్తంగా ఆందోళన కలిగిస్తోంది. ఈ వైరస్ ఎలా వ్యాప్తి చెందుతుంది, దాని లక్షణాలు ఏంటి, ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలేవి, ఇవన్నీ తెలుసుకోవాలనే ఆసక్తి ఇప్పుడు ప్రతి ఒక్కరిలో ఉంది. ఈ నేపథ్యంలో నెల్లూరులో వైద్యులు ఏం చెబుతున్నారు, ఈ కొత్త వైరస్ పై స్పష్టమైన సమాచారం కోసం ప్రస్తుతం మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ జిల్లా వైద్య పర్యవేక్షణ అధికారి డాక్టర్ భాస్కర్ తో ఫేస్ టు ఫేస్.
కేరళలో అమీబిక్ వైరస్ సంచలనంగా మారింది. దీంతో ప్రజల్లో కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ వైరస్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి వైద్య అధికారి దగ్గర ఉన్నాం. సార్ చెప్పండి సార్, ఈ అమీబిక్ వైరస్ అంటే ఏమిటి?
దీన్ని బ్రెయిన్ ఈటింగ్ అమీబా అంటారండి. దీని శాస్త్రీయ నామం నైగ్లరీ ఫౌలరీ అంటారు. ఇది ఒక ప్రోటోజోన్. యాక్చువల్గా ఇది బ్యాక్టీరియా కాదు, వైరస్ కాదు. ఇది యాక్చువల్గా నీటి గుంతల్లో, వామ్ పూల్స్లో దిగినప్పుడు ముక్కు ద్వారా బ్రెయిన్కి వెళ్తుంది. దాని తర్వాత ఈ జబ్బు బారిన పడే అవకాశాలు ఉంటాయి.
దీని యొక్క అమీబిక్ వైరస్ యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి సార్?
నార్మల్గా ఏంటంటే ఇది ఎన్సెఫలైటిస్ అంటారండి, పాన్ ఎన్సెఫలైటిస్ అని అంటారు. సో పిఏఎం అని కూడా అంటారు, ప్రైమరీ అమీబిక్ మెనింగో ఎన్సెఫలైటిస్ అంటారు. సో ఈ ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళల్లో మొదటగా జ్వరం, తలనొప్పి, తర్వాత వాంతులు, ముఖ్యంగా మెడ నరాలు పట్టుకుపోవడం అంటే నెక్ స్టిఫ్నెస్ అంటారు, అది మెయిన్ రీజన్ అనమాట. సో దాని తర్వాత వాళ్ళకి వేరే ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి.
జాగ్రత్తలు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ యొక్క వైరస్ నుంచి బయటపడచ్చు సార్?
చాలా సింపుల్ అండి, ఏం లేదండి. నార్మల్గా ప్రజలు ఈ పూల్స్లో కానీ లేదా పంబా నదిలో స్నానాలకి దిగినప్పుడు ముక్కు మూసుకొని నీళ్లు ముక్కులోకి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది. ఆ ఒక్క చిన్న జాగ్రత్త తీసుకోవడం వల్ల వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యానికి చాలా వరకు జాగ్రత్త జరుగుతుంది.
ఇప్పుడు చాలా మంది అయ్యప్ప స్వామి మాలలు వేస్తుంటారు. వాళ్ళు కేరళకి వెళ్ళే స్వాములు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
యాక్చువల్గా అదే అండి, అయ్యప్ప స్వామి వీళ్ళకందరికీ మా ఆశాలు, ఏఎన్ఎంలు, మా హెల్త్ సూపర్వైజర్ల ద్వారా పడి పూజ జరిగే ప్రతి చోట మా వాళ్ళు వెళ్ళి ఇట్లా ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి కేరళకి వెళ్ళినప్పుడు, నీళ్ళలో మునిగినప్పుడు ముక్కులు పట్టుకొని నీళ్లు ముక్కులోకి పోకుండా చూసుకోమని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కేరళ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళలో ఇటువంటి లక్షణాలు కనిపించిన, అంటే ఈ జ్వరం, తలనొప్పి, వాంతులు, మెడనరాలు పట్టుకుపోవడం లాంటి లక్షణాలు కనిపిస్తే వాళ్ళని వెంటనే government general hospital ACSR medical కాలేజీకి రెఫర్ చేస్తే వాళ్ళకి తగిన టెస్టులు చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి ట్రీట్మెంట్ ఉంది. ట్రీట్మెంట్ తీసుకున్న వారం 10 రోజుల్లో వాళ్ళు నార్మల్గా కోలుకుంటారు, ఇబ్బంది ఏమి ఉండదండి, భయపడాల్సిన అవసరం లేదండి. అయ్యప్ప స్వాములందరికీ నా మనం ఏంటంటే మేము ఇప్పుడు చెప్పిన ఈ జాగ్రత్తలు తీసుకొని వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి వీలవుతుంది.
మన జిల్లాలో ఇప్పటివరకు ఏమైనా ఎలాంటి లక్షణాలు కలిగిన వాళ్ళు ఏమైనా ఉన్నారా?
ఇప్పటి వరకు మన జిల్లాలో ఒక్క కేసు కూడా నమోదు కాలేదండి. ఇది కేవలం కేరళలో మాత్రమే ఉంది. మన జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క కేసు కూడా నమోదు కాలేదు.
ఎలాంటి అపోహలు గురి కావాల్సిన అవసరం లేదని చెప్పి డాక్టర్ గారు క్షుణ్ణంగా వివరించారు. కెమెరామెన్ జోషితో ప్రేమ్, నెల్లూరు నుంచి.